హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government నుండి ఒక ముఖ్యమైన సమాచారం. అదేంటంటే, ఎవరికైతే ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చి వికలాంగ పెన్షన్ నిలిపివేస్తూ నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ ఈ నెల అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ పెన్షన్ డబ్బులు రాబోతున్నాయి. దానితో పాటు ఇంకొన్ని ముఖ్యమైన అంశాలు కూడా మనకు గవర్నమెంట్ నుండి సమాచారం రావడం జరిగిందండి. దాని గురించి ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఒక నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే నా సైడ్ నుండి మీకు ఇంకో చిన్న మనవి, అదేంటంటే మన ఛానల్లోని వీడియోస్ని మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా thanks అండి. మన ఛానల్లోని వీడియోస్ను మన సబ్స్క్రైబర్స్తో పాటు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా మీ సపోర్ట్ ఉన్నట్టు ఉంటుందండి. సో నా సైడ్ నుండి అదొకటే మీకు నా మనవి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చిన వారికి వారి పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే వాళ్ళలో ఎవరైనా అర్హులు ఉంటే అలాంటి వారికి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వటం జరిగింది. చాలామంది అర్హులకు కూడా నోటీసులు వచ్చాయి. దానికి తగిన న్యాయం చేయాలని గవర్నమెంట్కి చాలామంది అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఈ మేరకు ఎవరికైతే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం కారణంగా సదరం సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యిందో వాళ్ళందరికీ కూడా మళ్ళీ వికలాంగ పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించడం జరిగిందండి. సో ఎవరికైతే పెన్షన్ క్యాన్సిల్ నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ మళ్ళీ వికలాంగ పెన్షన్లు వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనందరికీ ఒక డౌట్ అయితే రావచ్చు. అదేంటంటే, ఎవరికైతే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం వచ్చిన వారికి ఈ పెన్షన్లు అలాగే కొనసాగిస్తారా లేక మధ్యలో ఆపేస్తారా అని. దానికి సంబంధించి జాగ్రత్తగా వినండి. గవర్నమెంట్ అలాంటి వారికి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఇచ్చింది కాబట్టి మళ్ళీ ఈ నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వాళ్లకు మళ్ళీ సదరం వైద్య పరీక్షలు జరిగిన తర్వాత అప్పుడు వచ్చే వైకల్య శాతాన్ని బట్టి ఫైనల్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఈ మేరకు పెన్షన్ క్యాన్సిల్ నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ మళ్ళీ సదరం వైద్య పరీక్షలు పూర్తి అయ్యి మళ్ళీ ఫైనల్గా వాళ్ళ వైకల్య శాతాన్ని బట్టి వాళ్ళ వికలాంగ పెన్షన్ కొనసాగింపు ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరికైతే ఇప్పటి వరకు పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తూ వారికి ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో దానిని ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్గా కొంతమందికి మార్పు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది డౌట్ అయితే అడుగుతున్నారు, ఇప్పుడు అలాంటి వారికి పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తుందా లేక ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుందా అని.
అలాంటి వారికి ఇప్పుడు పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే వచ్చే అవకాశం లేదండి. వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మళ్ళీ వీళ్ళు అప్పీల్ చేసుకున్న తరువాత సదరం వైద్య పరీక్షల్లో వచ్చే వైకల్య శాతాన్ని బట్టి వారికి పెన్షన్ ఆరు వేల రూపాయల నుండి పదహైదు వేల రూపాయలకు మార్పు ఉంటుంది. అప్పటి వరకు అలాంటి వారికి ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్ వస్తుందండి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఈ వికలాంగ పెన్షన్లకు సంబంధించి ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ పంపిణీ చేయడానికి డబ్బులు కూడా సంబంధిత బ్యాంకులకు జమ కావడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఇంకొక ముఖ్యమైన విషయం, ఎవరైతే అప్పీల్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారికి ఆఫ్లైన్ ఏరియా వారికి ఈ ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వటం జరిగింది. అలాగే ఆన్లైన్ ఏరియా వారికి ఈ ఆగస్టు ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళ పెన్షన్ కోసం అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వటం జరిగిందండి. సో ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి ఇంకా ఎవరైతే అప్పీల్ చేయలేదో వాళ్ళందరూ త్వరగా అప్పీల్ చేయండి. సో ఎవరికైతే సదరం సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యి నలభై శాతం కంటే తక్కువ వైకల్య శాతం వచ్చిందో వాళ్ళందరికీ మళ్ళీ పెన్షన్లు రాబోతున్నాయి. దీనికి సంబంధించి మీ పేరును చెక్ చేసుకోవటానికి ఒకరోజు ఆగి ఒకరోజు తర్వాత మీ మీ గ్రామ లేదా వార్డు సచివాలయాలను సంప్రదించండి. ఈ మేరకు అక్కడ లిస్టు కూడా ఉండటం జరుగుతుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఈ ముఖ్యమైన సమాచారం రావడం జరిగిందండి. మళ్ళీ ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.